హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనము శ్రావణ మాసంలో రెండో శుక్రవారం రోజున వరలక్ష్మీవ్రతం చేసుకుంటాం కదా. ప్రతి సంవత్సరం నేను గురువారం రోజున అంటే వరలక్ష్మీవ్రతం రోజు కన్నా ఒక రోజు ముందు నైట్ ఏం చేస్తానంటే అమ్మవారి ముఖము పసుపుతో తయారు చేసుకుంటాను. అలాగే అమ్మవారికి చీర కూడా కట్టించి పెట్టుకుంటాను అనమాట. అయితే ఏమవుతుందంటే ఇలా నేను ప్రతి సంవత్సరం ఇలానే చేస్తూ ఉంటాను. అమ్మవారి ముఖము నేను చేసేటప్పుడు ఒకలా అనిపిస్తుంది, నాకు పూజ చేయడానికి నేను రెడీ చేసినప్పటికీ చాలా తేజస్సు వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఎవ్రీ ఇయర్ ఎలా చేసుకుంటూ వచ్చాను అంటే మేకింగ్ వీడియోస్ లేవు, బట్ స్టిల్ ఒక్కో ఇయర్ అమ్మవారు ఎలా మా ఇంటికి వచ్చారు అనేది నేను మీకు ఫొటోస్ చూపిస్తాను. నాకైతే ఈ పూజ ఉన్నప్పుడు ఎలా అనిపిస్తుందంటే సాక్షాత్తు అమ్మవారే మా ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది.